శివార్త మీ వార్త. దేవుడు దేవాలయాల ప్రాముఖ్యతను గూర్చి రచయిత చరిత్రకారుడు పలమనేరు బత్తనపల్లి మునిరత్నంరెడ్డి ఇచ్చిన సమాచారం సందేశం హిందూ బంధువులకందరికీ అర్పితం.
మనది దేవభూమి, దేవతలు నడయాడే భూమి. దేవాలయాలు మన ఆధ్యాత్మిక సంపదలు. దేవుడు సర్వాంతర్యామి, తరతరాల యుగయుగాల మానవ జాతిని నడిపిస్తున్నవారు. దేవాలయాలను కాపాడండి. మన జీవితాలు, మన కుటుంబాలు, మన గ్రామాలు బాగుపడతాయి. దేవాలయం ఉన్న గ్రామానికి సమాజములో పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. ఆ గ్రామానికి గర్వకారణం కూడా. గ్రామ సంపద కూడా దేవాలయం. దేవాలయం ఆ ఊరి బాగోగుల్ని నిర్దేశిస్తుంది. దేవాలయం వలనే కొన్ని గ్రామాలు మహానగరాలై ప్రసిద్ధి చెందాయి కూడా. అంటే తిరుపతి, కాళహస్తి ఇవంతా కూడా దేవాలయం వల్లనే. మనిషి ఆయుస్సు 100 ఏళ్ళు అనుకుంటే దేవాలయాలు వందల వేల సంవత్సరాల నుండి మన గ్రామానికి అలంకారంగా ప్రకాశిస్తున్నాయి. మన గ్రామ పుట్టు పూర్వోత్తరాలు దేవునకు దేవాలయానికి తెలుసు. దేవాలయం లేని గ్రామం ప్రకాశవంతముగా ఉండదు, కళాహీనంగా ఉంటుంది. ప్రజలలో న్యాయం, ధర్మం, కరుణ, కటాక్షములు ఉండవు దేవాలయం లేకుంటే. దేవాలయాల నిర్మాణంలో పాలు పంచుకోవటం ప్రతి మనిషి బాధ్యత. మనిషి సంపాదనలో 10% దైవ కార్యక్రమాలకు, దాన ధర్మాలకు ఖర్చు పెట్టడం మానవ ధర్మం. సమాజం నుండి దేవుని దయతో ఎదిగిన మనం సమాజానికి సేవ చేద్దాం. గ్రామాల్లో దేశ, కాల, రాజకీయ పరిస్థితులను బట్టి వందల ఏళ్ల నుండి కొన్ని ఆలయాలు శిథిల దశకు చేరి పూజలు లేకున్నాయి.